మన కుల సోదరు కుల సోదరులందరికీ నా శరణార్థి. వేదికను అలంకరించినటువంటి వేదికను అలంకరించినటువంటి పెద్దలకు మరియు సోదరి సోదరిమణులకు, నాతోటి మిత్రులకు, కులజులందరికీ నమస్కారం. అయ్యా, ఈరోజు ఈరోజు beerla ilaiah గారి గారికి సన్మానం చేస్తున్నామంటే beerla ilaiah గారి కృషి ఎంతో ఉంది. నాలుగైదు సంవత్సరాల అహర్నిశలు కష్టపడితే కానీ ఈ రాజకీయ స్థలికి వచ్చిండు. దానికి గాను ఇంకొకటి జరిగింది. ఆలేరులో మన కుల గణన జరిగింది. కులంలో ఉన్నటువంటి కుర్మ కులజులు, మన కుర్మలందరి జనాభా లెక్క అనేది మెయిన్ అక్కడ ప్రాపర్గా చేసిండ్రు. దాంట్లో దానికి సహకరించిన పెద్దలలో మన జూకంటి రవీందర్ అన్న కూడా ఒకరు. అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి కుర్మ కులజుల మొత్తం డేటా మొత్తం మన సంఘం దగ్గర ఉండాలి ఉండాలి జస్ట్ ఇట్లా మెసేజ్ పెడితే ఎస్ we are ready అని చెప్పి వచ్చే విధంగా ఉండాలి. వచ్చినప్పుడు మాత్రమే ఈ రాజకీయ are and are కంపెనీలు మనకు ఆ రాజకీయ ప్రాతినిధ్యాన్ని ఇవ్వగలవు. మన డోలు దెబ్బ గట్టిగా కొడితే ఆయన గుండె అదిరినప్పుడు మాత్రమే రాజకీయ ప్రాతినిధ్యం అనేది మనకు వస్తుంది. కాబట్టి కాబట్టి నేను నా పేరు ఐల కొమరయ్య, నేను ఎండోమెంట్ స్టేట్ లీగల్ ఆఫీసర్ను, ఎండోమెంట్ కమిషనర్ ఆఫీసర్లో పనిచేస్తున్నాను. కుల సంఘానికి నేను అడ్డగుట్ట కుర్మ కుర్మ సంఘం స్థాపించినప్పటి నుంచి కూడా అక్కడ ఉన్నటువంటి దేవాలయ భూమికి కూడా నేను జీపీఓ కూడా చేశాను. గవర్నమెంట్ ప్లీడర్గా ఉన్నప్పుడు నేను మూడు వందల ఎనభై గజాలు కూడా అక్కడ చేసి కుల సంఘ బీరప్ప గుడి కూడా జరిగింది. బీరప్ప గుడి కట్టి మంచి స్థానికంగా ఒక మంచి ప్రాతినిధ్యం వహించేటువంటి సంస్థ ఉంది అక్కడ. ఈరోజు ఒకటే, మనమంతా యూనిటీ ఉండాలి.